హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఆల్మోస్ట్ అందరికీ స్వీట్స్ అంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాంటి స్వీట్స్ని మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అందులోనూ ఈ rasmalai అంటే ఇష్టం లేని వాళ్ళైతే మ్యాక్సిమం ఉండరు. అందరికీ చాలా నచ్చే ఇష్టమైన రెసిపీ అన్నమాట ఇది. దీన్ని ఈజీగా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించేస్తాను, చూడండి. ఇది చేసుకోవడం కూడా సింపులేనండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సేమ్ మనకి స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్తో ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్స్, సాఫ్రాన్స్ ఏమి వాడకుండా మా ఇంట్లో ఏమున్నాయో వాటితోనే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అయితే మీరు కూడా ఈ వీడియో చూసేయండి. దీనికోసం ఫస్ట్ 1 లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. ఈ పాలు అనేది ఒక నిమ్మరసం వేసుకొని కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుంటే మరిగేటప్పుడు విరిగిపోతాయి. మనం ఒకవేళ ఇంట్లో విరిగిపోయిన పాలున్నా కూడా దీన్ని చేసేసుకోవచ్చు. వాటిని వేస్ట్ చేయకుండా ఇలా మనం rasmalai కానీ, రసగుల్లా కానీ, లేకపోతే కలాకండ్ ఏదో ఒకటి విరిగిపోయిన పాలు అయితే అసలు వేస్ట్ అవ్వండి. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ విరిగిపోయిన పాలన్నిటిని ఒక గిన్నెలోకి పల్చటి కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని దాని మీద వేసుకొని ఇలా పోసేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ అంతా పిండేసుకోవాలన్నమాట. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు, బాగా గట్టిగా పిండుకోవాలి. ఈ విధంగా బాగా అందులో ఉన్న వాటర్ అంతా పోయేలాగా పిండేసుకోవాలండి. అలా పిండేసిన తర్వాత దీనిలోనే మళ్ళీ మనం నార్మల్ కూలింగ్ వాటర్ పోసుకొని కొంచెం ఒక్కసారి క్లీన్ చేసేసుకుంటే అందులో చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసేసుకుని దీన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి పిండేసుకుంటే నీట్గా ఉంటుంది. అంటే పన్నీర్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఆల్రెడీ నిమ్మరసం యాడ్ చేస్తాం కాబట్టి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా ఉంటే దీన్ని కూడా ఇప్పుడు చాలా గట్టిగా పిండేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. రసమలైకి మెయిన్ ఏంటంటే మనకి వాటర్ కొంచెం ఉన్నా కూడా చేసేటప్పుడు రాదు, విరిగిపోతుంది అనమాట. ఇదిగో ఈ విధంగా అయిపోవాలి, ముద్దలాగా అయిపోవాలి. చూడండి, అస్సలు వాటర్ అనేది లేదు అందులో, అంత గట్టిగా పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని విడిగా తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. దీంతోనే మనం పన్నీర్ కూడా తయారు చేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్లో పన్నీర్ కూడా చేసేసుకోవచ్చు ఈజీగానే. ఈసారి నెక్స్ట్ వీడియోలో నేను పన్నీర్ కూడా చేసి చూపిస్తాను. దీన్ని ఇప్పుడు ఈ విధంగా ఉండలన్నీ చిన్న చిన్నగా ఇలా తీసేసుకుని ఇప్పుడు దీన్ని బాగా రుద్దుకోవాలండి, పాముకోవాలన్నమాట. మనం తీసుకున్న ప్లేట్కి వేసుకుని గట్టిగా పాముకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా అయిపోవాలి. మనం తీసుకున్న ఆ గెడ్డలన్నీ బాగా మెత్తగా, అంటే చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఈ విధంగా చేసేసుకుని ఇప్పుడు దీంతో మనం రసగుల్లా చేసేసుకోవచ్చు, అలాగే rasmalai కూడా చేయొచ్చు. నేను ఈరోజు rasmalai చేస్తున్నాను కాబట్టి ఈ షేప్లో చేస్తున్నాను. మీరు రసగుల్లా చేయాలి అనుకుంటే రౌండ్ బాల్స్లా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఆ పిండంతా ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. షేప్ అనేది మన ఇష్టమే, ఎలా అయినా చేసుకోవచ్చు అది. ఈ విధంగా అన్నీ చేసి చూసారా, గట్టిగా వస్తుంది. అదే కనుక వాటర్ ఉంటే కనుక అవి విరిగిపోతాయి అన్నమాట, రావు. ఈ విధంగా అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీనికోసం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలి. దీనికి ఒక చిన్న కప్పు నిండా పంచదార అనేది తీసుకున్నాను. దీనిలోని ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మరీ పాకం రావాల్సిన అవసరం లేదండి. పంచదార అంతా కరిగిపోయి కొంచెం సేపు ఉంటే సరిపోతుంది. మనకి గులాబ్ జామ్ లాగా తీగ పాకం అలా ఏం రావసరం లేదు. ఈ విధంగా బాగా కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో ఇది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసగుల్లాని ఇందులో యాడ్ చేసేసుకొని ఈ పాకంలో ఒక 5 to 10 minutes మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఉడకడం వల్ల ఆ షుగర్ సిరప్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా అన్నీ ఇందులో వేసేసుకొని బాగా బాయిల్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మన స్వీట్ షాప్లో కొనుక్కోవాలంటే చాలా రేట్ ఉంటుంది కదండి. ఇది అంత రేట్ పెట్టి బయట కొనుక్కున్నా కంటే మనమే చేసుకుంటే బెటరు. ఈసారి మీ ఇంట్లో పాలు విరిగిపోతే అసలు వేస్ట్ చేయకండి, ఇలాంటివన్నీ ట్రై చేయండి. మా ఇంట్లో అయితే పాలు విరిగిపోతే నేను బాధపడతాను, కానీ మా పిల్లలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ అన్నీ వచ్చేస్తాయి కదా, అందుకని. ఇప్పుడు ఈ విధంగా షుగర్ సిరప్లోంచి తీసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఆ పాకం అంతా దిగిపోయేలాగా తీసేసుకోవాలి.
ఇప్పుడు rasmalai కోసం వేరే గిన్నెలో పాలు పోసుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసేసుకొని దానిలో ఒక 4-5 స్పూన్ల వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం పంచదార పాకంలో ఉడకబెట్టాం కాబట్టి దీనిలో కొంచెం తక్కువ వేసుకుంటేనే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఇవి నేను బాదము, జీడిపప్పు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మీ దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాలల్లోనే నేను కొంచెం ఇలాచి, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలు అనేవి బాగా మరిగిపోవాలండి, అంటే సగం వరకు అయిపోవాలన్నమాట. మనం పెట్టిన పాలు సగం వరకు అయ్యేలాగా బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా బాయిల్ అయిపోవాలి. ఈ బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం సేపు చల్లారనివ్వాలండి వీటిని. ఇది ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బాగా కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత దీనిలోనే మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా rasmalai, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేరే బౌల్లో పెట్టుకుని పాలు దానిలోనే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేకపోతే దీనిలో కూడా మనం ఈ గిన్నెలో డైరెక్ట్గా కూడా ఇలా యాడ్ చేసేసుకోవచ్చు, మన ఇష్టమేనండి అది. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే షుగర్ సిరప్లో ఉడకపెట్టుకున్న రసమలైని తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని దీన్ని అలా మూత పెట్టేసి కొంతసేపు వదిలేయాలండి. ఈ రెసిపీని వేడివేడిగా తినడం కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2-3 అవర్స్ తర్వాత తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి, చక్కగా చల్ల చల్లగా మంచిగా rasmalai అయితే రెడీ అయిపోయింది. ఈ స్వీట్ చల్లగా తింటేనే బాగుంటుంది టేస్ట్. దీన్ని ఈ విధంగా ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంట్లో పిల్లలు ఉంటే కనుక ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా ఇది ట్రై చేయండి, వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.